Welcome to Rajaneethi. తెలంగాణలో kaleshwaram project నిర్మాణంలో జరిగిన అవకతవకల మీద జస్టిస్ పిసి ఘోష్ కమిషన్ విచారణ జరుపుతోంది. ఈ ప్రాజెక్ట్ని 60,000 కోట్ల అంచనాలతో మొదలుపెట్టి 1,00,000 కోట్లు దాటించారు. దీని మీద పెద్ద ఎత్తున విమర్శలు వచ్చినాయి ఆ రోజున. అంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిపాదించిన ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టుకు ప్రత్యామ్నాయంగా దానికి దిగువన ఈ ప్రాజెక్టుకు రూపకల్పన చేశారు kcr గారు. అయితే ఈ ప్రాజెక్ట్ నిర్మాణమైన 3 ఏళ్లకే ఇందులో డొల్లతనం బయటపడింది. నాసిరకం నిర్మాణం కారణంగా మేడిగడ్డ బ్యారేజీకి పగుళ్ళు వచ్చినాయి. దీంతో ప్రాజెక్టులో నీరు నిల్వ చేయలేని పరిస్థితి ఏర్పడింది. 1,00,000 కోట్ల రూపాయల ప్రజాధనం దుర్వినియోగం అయిపోయింది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత దీని మీద విచారణ కమిటీ వేశారు. జస్టిస్ ఘోష్ కమిటీ ఇప్పటికే చాలామందిని విచారించింది. ఒక మెగా కంపెనీ అధినేతకు, kcr కుటుంబానికి ఈ ప్రాజెక్ట్ కల్పతరువుగా మారిందన్న విమర్శలు ఉన్నాయి. దాదాపు 40,000 కోట్ల రూపాయలు నొక్కేశారన్న ఆరోపణలు ఉన్నాయి. ఈ ప్రాజెక్టుకు కర్త, కర్మ, క్రియ అన్నీ నేనే అని kcr గతంలో అనేక సార్లు సగర్వంగా ప్రకటించుకున్నారు. దీనికోసం రక్తం ధారపోశాను డిజైన్లు రూపొందించడానికని చెప్పారు ఆయన. ఆయన కుమార్తె కవిత కూడా చాలాసార్లు చెప్పింది, మా నాయన కష్టం అది, రక్తం ధారపోశాడని చెప్పింది. మామూలుగా అయితే ప్రాజెక్టుకు ఇంజనీర్లు డిజైన్ చేస్తారు, వాళ్ళ సూచనల మేరకు నిర్మాణం జరుగుతుంది. కానీ ఇక్కడ kcr అంతా తానే వ్యవహరించాడు. కాబట్టి ఈ నష్టంలో ప్రధానమైన పాత్ర kcr అనుకోవాలి. కాకపోతే విచారణ సంస్థలు ప్రొసీజర్ ప్రకారం వెళతాయి కాబట్టి రికార్డెడ్గా ఎక్కడ దొరకడు, ఇంజనీర్లే బుక్ అవుతారు. జస్టిస్ ఘోష్ కమిటీ అప్పుడు ముఖ్యమంత్రిగా పనిచేసిన KCRని, అప్పటి నీటిపారుదల శాఖ మంత్రి హరీష్ రావుని, ఆర్థిక మంత్రి ఈటెల రాజేందర్ని ముగ్గురిని కూడా విచారణకు హాజరు కావాలని నోటీసులు ఇచ్చింది. kcr, Harish Rao మేము కొంతకాలం ఆగి హాజరవుతామని రిప్లై ఇచ్చారు. etela rajender విచారణ కమిటీ ముందు హాజరయ్యాడు. ఆయన ఇచ్చిన వాంగ్మూలంలో kaleshwaram విషయంలో అంతా పద్ధతి ప్రకారమే జరిగింది, ప్రొసీజర్ ప్రకారమే జరిగింది, నిబంధనల ప్రకారమే జరిగింది, క్యాబినెట్ నిర్ణయం ప్రకారం జరిగింది, మంత్రి మండలిలో kaleshwaram project నిర్మాణానికి నిర్ణయం తీసుకున్నారు, దాని ప్రకారమే జరిగిందని చెప్పాడు. డిజైన్ల దగ్గర నుంచి బ్యారేజీల నిర్మాణం వరకు అన్నింటిలోనూ క్యాబినెట్ ఆమోదం ఉందని etela rajender చెప్పారు. అంటే etela rajender ప్రస్తుతం పార్టీ మారాడు, బీజేపీలో ఉన్నాడు కాబట్టి KCRని బుక్ చేస్తాడేమో, ఇందులో ఏం జరిగిందో చెప్తాడేమో అని అందరూ అనుకున్నారు. కానీ ఈటల ఇచ్చిన వాంగ్మూలం KCRని సేవ్ చేసే విధంగా ఉంది. 3 బ్యారేజీలు కట్టాలని మంత్రివర్గ ఉపసంఘం నిర్ణయం తీసుకుందని etela rajender చెప్పారు. kaleshwaram ప్రాజెక్టులో అవకతవకలు బయటపడిన కొత్తలో etela rajender ఆ తప్పంతా kcrదే అని విమర్శించాడు. కానీ ఇప్పుడు మాత్రం బీఆర్ఎస్ నాయకుడు, kcr అనుచరుడు ఎలాంటి వాంగ్మూలం ఇస్తాడో అలాంటి వాంగ్మూలం ఇచ్చాడు విచారణ కమిటీ ముందు. ఇక్కడ ఈ వాంగ్మూలంలో ఇంకో టాపిక్ కూడా ఉంది. మంత్రివర్గ ఉపసంఘం నిర్ణయం మేరకే 3 బ్యారేజీలు నిర్మించారని ఏం చెప్పారు. ఆ మంత్రివర్గ ఉపసంఘంలో ఆ రోజు తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా ఉన్నారు. ఈటల వాంగ్మూలం ఇచ్చినట్టుగా ఆ ఉపసంఘం 3 బ్యారేజీలు నిర్మించాలి అని ఎలాంటి సిఫారసు చేయలేదని తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్తున్నారు. ఆ ఉపసంఘం నివేదిక ఇవ్వకముందే 3 బ్యారేజీలు నిర్మించాలని kcr నిర్ణయం తీసుకున్నారని తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్తున్నారు. Kaleshwaramకు క్యాబినెట్లో కూడా అనుమతి తీసుకోలేదు అని ఆయన చెప్తున్నారు. కావాలంటే తానే విచారణ కమిటీకి ఒక లేఖ కూడా రాస్తానని ఆయన అంటున్నారు. మరి క్యాబినెట్ ఆమోదం లేదు, మంత్రివర్గ ఉపసంఘం సిఫారసులు లేవు, ఏమీ లేకుండా ఇదంతా జరిగిందని తుమ్మల నాగేశ్వరరావు చెప్తా ఉంటే etela rajender మాత్రం అంతా పద్ధతిగా సవ్యంగా జరిగిందని చెప్తా ఉన్నారు. kaleshwaram project విషయంలో కర్త కర్మ క్రియ అంతా kcr అని అందరికీ తెలుసు, మీడియా వాళ్ళ దగ్గర నుంచి రాజకీయ పార్టీ నాయకుల దగ్గర నుంచి తెలంగాణ ప్రజల దాకా. ఎందుకంటే పదే పదే తను చెప్పుకున్నాడు. అభ్యంతరాలు వ్యక్తం చేసిన ఇంజనీర్లను ఎద్దేవా చేశాడు. మీకేం తెలుసు, మీరు ఎక్కడ ఇంజనీరింగ్ చదివారని కూడా మాట్లాడిన రోజులు ఉన్నాయి. ఆయనే ప్రాజెక్టులకు డిజైన్ చేశారు, ఆయనే ప్రజెంటేషన్ ఇచ్చాడు, ఆయనే ఒక పెద్ద దేశంలోనే అతిపెద్ద నీటిపారుదల ఇంజనీర్ తరహాలో క్లాసులు బీకాడు, క్లాసులు తీసుకున్నాడు. తను కనుక ప్రధానమంత్రి అయితే మొత్తం దేశంలో నదులన్నింటినీ అనుసంధానించి వ్యవసాయ ఉత్పత్తులు పెంచుతాయని కూడా బీఆర్ఎస్ పార్టీ పెట్టిన సందర్భంలో చెప్పారు. ఈ kaleshwaram విషయంలో kcr పాత్ర రికార్డెడ్గా లేకపోవచ్చు, కానీ మొత్తం ఆయన చేతుల మీదుగానే ఆయన ప్లాన్ ప్రకారమే జరిగిందని చెప్పాలి. మరి etela rajender వాంగ్మూలంలో అలా చెప్పకుండా మొత్తం మంత్రిమండలి మీద తోసేశాడు అంటే మాజీ గురువుని రక్షించే బాధ్యత ఏమైనా తీసుకున్నారా, లేకపోతే kcr బీజేపీతో అవగాహనకు వచ్చిన నేపథ్యంలో బీజేపీ అధినేతల నుంచి వచ్చిన సూచనల ప్రకారం వాంగ్మూలం ఇచ్చారా అన్న చర్చ జరుగుతూ ఉంది.
Like, share and subscribe to Rajaneethi channel.